కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ ఇండియాలోనే సూపర్ రిచ్ యాక్టర్. ఒకవైపు సినిమాలు, మరోవైపు వ్యాపారం, ఇంకోవైపు క్రికెట్, ఇలా అన్ని విధాలుగా ఈ సీనియర్ స్టార్ హీరో సంపాదన ఎవ్వరికీ అందని ఎత్తులో ఉంది. ఏ స్టార్ హీరో కూడా షారూఖ్ ఆస్తులతో పోటీ పడే పరిస్థితిలో లేరు అని చెప్పాలి. పఠాన్, జవాన్, డంకీ వంటి సూపర్ హిట్ సినిమాలతో ఈ హీరో మళ్లీ హిట్ ట్రాక్ లోకి వచ్చేశాడు. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అనే నిర్మాణ సంస్థతో సినిమాలు నిర్మిస్తున్న షారూఖ్ తన సినిమాలలోనే తానే పెట్టుబడులు పెడుతూ ఉంటాడు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలను ఈ బ్యానర్ లో షారూఖ్ నిర్మించాడు. ఈ సంస్థకు ఆయన మేనేజింగ్ డైరెక్టర్ గా ఉన్నాడు. మరోవైపు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా షారూఖ్ ఖాన్ పెట్టుబడులు పెట్టాడు. ఇక తాజా లెక్కల ప్రకారం అతని ఆస్తులు భారీగా పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో అతను భారతదేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే నటుల ఫోర్బ్స్ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నాడు. ఒక్కో చిత్రానికి నూట యాభై నుంచి రెండు వందల యాభై కోట్ల మధ్య రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు. జవాన్ మరియు పఠాన్ సినిమాలకు లాభాల్లో వాటా కూడా తీసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు హురున్ ఇండియా రిచ్ లిస్ట్ లో సిల్వర్ స్క్రీన్ టైటన్స్ విభాగంలో షారుఖ్ ఖాన్ అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడు. అతని నికర ఆస్తుల విలువ ఏడు వేల మూడు వందల కోట్లుగా ఉంది. ఆ తర్వాతి స్థానంలో జూహీ చావ్లా, ఆమె కుటుంబం నాలుగు వేల ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో ఉంది. మరో స్టార్ హీరో హృతిక్ రోషన్ రెండు వేల కోట్ల ఆస్తితో మూడో స్థానంలో ఉన్నాడు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా షారుఖ్ ఖాన్ భారీగా లాభాలు ఆర్జిస్తున్నాడు. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, కోల్కతా సహా పలు ప్రాంతాల్లో భారీగా పెట్టుబడులు పెట్టాడు. ఇక కోల్కతా నైట్ రైడర్స్ జట్టుతో ఐపీఎల్లో భారీ లాభాలను చూస్తున్నాడు షారూఖ్.